తెలుగు స్వాగతం స్థానిక సిటీ సిటీఆర్ఏ దగ్గర టీడీపీ నాయకులు మరుకుర్తి రవి యాదవ్ ఆధ్వర్యంలో ఆయన నివాసం వద్ద దళిత రత్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాశీ నవీన్ కుమార్ జన్మదిన వేడుకలను ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మరకుర్తి నరేష్ కుమార్ యాదవ్ కోట్ల కిషోర్ రోణంకి రాజు ప్రతాప్ కుమార్ యాదవ్ మరుకుర్తి ఫ్రెండ్స్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కాశీ నవీన్ కుమార్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరకుర్తి బ్రదర్స్ ఆధ్వర్యంలో నవీన్ సెలబ్రేషన్ సెలబ్రేషన్స్ ఆంధ్ర సమక్షంలో చాలా సంతోషంగా ఉంది రాబోయే రోజుల్లో కూటమి నూతన ప్రభుత్వంలో మంచి ఉన్నతమైన స్థానాన్ని నిర్వహించాలని ఆ దేవాది దేవుడు మంచి ఆరోగ్యాన్ని శక్తిని అనుగ్రహించాలని వారు ఆశీర్వచనం అందించారు కాశీ నవీన్ మాట్లాడుతూ మరికొద్ది బ్రదర్స్ ఆధ్వర్యంలో రాజమృతి వేడుకలు నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకమని ఆయన అన్నారు మహా పరిసత్త దుల మాతరి మరియొన్న సర్మాము కూర్వ చానన కూడా వ్యాప్తింపజేయడం ప్రవ మాకొట పరిచూటం అదర్త మనం ఆరోగ్యించుటకంచి ప్రాప్తి చేచమని గంట మహిమ ప్రభవమే మేలు పొందిమని యేసు పరిశుద్ధ నామముకి వతనడబెట్టుకున్నాము తండ్రి ఆమే రణంగిరాజు గారు ప్రయర్ చేస్తాడో గాసి నాయన గారు కోసం ప్రకాశ గారు చేస్తారో రాజేంద్ర గారు చేస్తారు మహాపరిము ఎక్కడ వారము అయినప్పుడు కూడా ఇది వద్దండి ఇక్కడ కూడివెచ్చిన విధానం బట్టి మీకు వంగనాలు చదువుకున్నాం ఇది మా మిత్రులు ఆయన కాశీ నవీన్ గారికి మీరు దీవించండి ఈ పుట్టినరోజు సందర్భంగా మీ విండైన అస్థలతో దయచేయండి వారి కుటుంబం చుట్టూ వారి మిత్రుల చుట్టూ మీకు మంచిగా ఆఫ్ దండి మీ బలమైన దయచండి ప్రభావ మహాపరిస్థుద్ధులు మాత్రం మరొకసారి మమ్మల్ని కూడి వచ్చిన కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభావ మా కుటుంబాల చుట్టం అదే మా ఆరోగ్యాల చుట్టూ ప్రభుత్వం చేస్తున్నారు చాలా సంతోషం మరి ఇప్పుడు వరకు చక్కని కార్యక్రమం జరిగింది అలాగే నవీన్ గారి యొక్క ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడికి చేరు వచ్చినటువంటి పాత్రికేయులు అలాగే రవి యాదవ్ గారు వారి యొక్క బృందం వారి మిత్రులు మరి పెద్దలైనటువంటి ప్రతి వారికి భగవంతుడు ఇవ్వాలని మరి మనమందరం కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి మరి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో కూడా వారు ఒక ఉన్నతమైనటువంటి మరి పదవిని తీసుకొని మరి దేవుడు అయినటువంటి ఆశీర్వాదాలతో వారు నింపి మరి మనందరి యొక్క మరి మంచి సన్నిహితులుగా వారు ముందు మెలగాలని వారికి మంచి ఆరోగ్యాన్ని శక్తిని బలాన్ని దేవుడు అనుగ్రహించాలని కోరుతూ మాటలు ముగిస్తున్నారు ముఖ్యంగా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రవి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి థ్యాంక్ యూ దేవనామం బట్టి మనరాలు తెలియజేస్తూ మరి ఈ పుట్టినరోజు ఏడుకలు మరి వాస్తవారితో ప్రేరు చేయించి మా సోదరుడు రవి యాదవ్ గారు ఆరోగ్యం చాలా సంతోషంగా ఉంది దీనికి మా పాత జయమిత్రులు అందరూ కూడా అటెండ్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది అందరికీ కూడా మరొకసారి